Sunil Ahuja, Ashish Ahuja వీళ్ళిద్దరు తండ్రి కొడుకు. వీళ్ళు బేసిక్గా వీళ్ళ బిజినెస్ ఏంటి? Finance business. Finance business అని పెద్ద పెద్ద ఇళ్లకు, బిల్డర్స్ వాళ్ళందరికీ లోన్ ఇస్తారు. అంటే ఆ ల్యాండ్ బిల్డరు ఆ ల్యాండ్ కట్టేటువంటి ఆ ల్యాండ్ని వీళ్ళ దగ్గర మార్టిగేజ్ చేసి వాళ్ళు లోన్ ఇస్తారనమాట. ఆ లోన్ ఇచ్చిన దానిపైన విపరీతమైన ఇంట్రెస్ట్. అయితే భారతీ బిల్డర్స్ వీళ్ళ దగ్గర 42 కోట్లు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు 102 కోట్లు కట్టారు. అయినా కూడా ఏవైతే పత్రాలు వాళ్ళ పేరు పైన తీసినా అవి వీళ్ళకు రిజిస్టర్ చేయడం లేదు. ఆ భారతీ బిల్డర్స్ కూడా పేదవాళ్ళతో కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చినారు. సో వాళ్ళు కట్టకుండా ఈ విధంగా ఫలానోడికి ఇచ్చినామని ఇప్పుడు వాడు సునీల్ అహూజా అనేటువంటి వాడు క్లెయిమ్ చేస్తున్నాడు, ఈ ల్యాండ్ మాది అని చెప్పి. వీళ్ళు కొన్న వాళ్ళు ఉన్నారు కదా ఫ్లాట్స్, వాళ్ళందరూ వస్తే ఈ ల్యాండ్ మాది అని చెప్పి చెప్పినారు. అయితే దీంట్లో వీళ్ళు చాలామంది బిల్డర్ను ఇదే ప్రాసెస్ పైన ల్యాండ్ పెట్టుకోవడము, రిజిస్టర్ చేస్తే తర్వాత వాళ్ళకు రిజిస్టర్ చేయరనమాట. ఈ విధంగా చేసినారు. ఈ విధంగా చేసిన తర్వాత మోకిలాలో కూడా ఇతని పైన పిఎస్లో కేసు రిజిస్టర్ అయింది. FIR 244 of 2025, అంటే 26 జూలై, అంటే పోయిన 5 రోజుల క్రితము. అక్కడ కూడా 22 కోట్లు పే చేసినారు. అయినా కూడా ల్యాండ్ అనేది అతనికి రిజిస్టర్ చేయడం లేదు. ఈ విధంగా ఇంత గందరగోళాలు చేసి తర్వాత వీళ్ళేమి main finance business which includes the hawala business also. ఈ హవాలా బిజినెస్ ద్వారా వీళ్ళు డబ్బునంతా దుబాయ్కి అటువైపు పంపించి అక్కడ అందరూ అక్కడికి దుబాయ్లో ఉండిపోయినారని ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడు ఎక్కడున్నాడు ఏంటనేది ఇప్పుడు పోలీసులు ఆరాధించి ఇది చేయాలంట. సో ఇదొక స్టోరీ అయితే, ఇక దీనికి ఈ టైప్ ఆఫ్ మోసాలకు దానికి దీనికి పాల్పడినకు దగ్గర దగ్గర మీకు 7 ఏళ్ళ వరకు శిక్షలు పడడానికి అవకాశం ఉంది. 1 నుంచి 7 ఏళ్ళ వరకు ఫైనాన్షియల్ అఫెన్సెస్ కిందకి, ఎకనామిక్ అఫెన్సెస్ అంటారు ఇవి. ఇది అయిన తర్వాత వీళ్ళ హ్యాండ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కూడా వీళ్ళ హ్యాండ్ ఉంది. వీళ్ళు అక్కడి నుంచి డబ్బును దుబాయ్కి హవాలా ద్వారా వీళ్ళు తరలించారు అనేది. ఇప్పుడేమి ఈడీ కూడా దిగింది. ఈడీ దిగింది. ఇక చూడండి, ఇంకా డబ్బంతా విదేశాలకు వెళ్ళిపోయింది. రెండు రాష్ట్ర ప్రజలను వీళ్ళు ఒక టైప్ ఆఫ్ కుట్ర, దగ, మోసము. రాష్ట్ర ప్రజలను కానీ దేశ ప్రజలను కానీ పేదవాళ్ళనుగా మార్చేటువంటి కుట్ర. ఇంకో విషయం ఏమంటే, మన డబ్బు తీసుకెళ్ళేసి ఆంధ్ర ఇండియా డబ్బు తీసుకెళ్ళి విదేశాల్లో పెట్టి వాళ్ళని డెవలప్ చేయాలనుకోవడం కూడా, అంటే వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు ఇండియా వాళ్ళు ఏం చేస్తారులే అని అనుకుంటారు. ఆ కాలం వెళ్ళిపోయింది. ఇప్పుడు అంతా ఇంటర్పోల్ ఉంది. ఇంటర్పోల్ ద్వారా వీళ్ళిద్దరికి వారెంట్స్ ఇష్యూ చేస్తే అయిపోయింది, పట్టుకొస్తారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావును అమెరికాలో నుంచి పట్టరాలేదేమి. కాబట్టి ఈ విధంగా ఈ టైప్ ఆఫ్ మోసాలు పాల్పడేసి ఇక్కడ ప్రజలను, పేద ప్రజల సొమ్ము తినేసి, బిల్డర్స్ను ముంచేసి, భారతీ బిల్డర్స్ 42 కోట్లు, 102 కోట్లు కట్టారు. ఇంక అంతకన్నా ఏం కావాలి? అయినా కూడా ఇంకా ఇది చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రస్తుతము ఎస్కేప్, అందరూ దుబాయ్కి ఎస్కేప్ అయినా అని అంటున్నారు. సో ఇప్పుడు కేసెస్ దగ్గర 10 కేసెస్ రిజిస్టర్ అయినాయి. చూడాలి మరి ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటనేది. అరెస్ట్ చేసి వాళ్ళని పట్టకొస్తేనే వాళ్ళు ఏమి, ఎంత సొమ్ము ఏం చేశారు, ఏ విధంగా వాళ్ళు దుబాయ్కి పంపించినారు అనేది. ఇప్పుడు ఇదివరకు ఈ ట్రాన్సాక్షన్స్ వేరే వాళ్ళవి, ఫైనాన్స్ బిజినెస్ అంటే వేరే వాళ్ళు కూడా బయట కంట్రీస్లో ఎవరు ఉంటారు, వీళ్ళ ద్వారా పంపించిన వాళ్ళ చిట్టా కూడా ఇప్పుడు బయటకు వస్తుంది.